Friends, only welcome back to our channel Mani food vlogger. మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వస్తున్నాం. ఈ రోజు నేను వస్తారు కదా ఆత్రేయపురంలో ఉన్న శివపార్వతి పాలకోవా మరియు పూతరేకులు తయారు చేసే షాప్ దగ్గరికి అయితే వచ్చాను. అలాగే వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సత్యనారాయణ.
ఎన్నాళ్ళు అవుతుందండి ఈ బిజినెస్ స్టార్ట్ చేసి?
43 సంవత్సరాలు అవుద్దండి.
ఓకే అండి.
రాజమండ్రి గంగరా డైరీలో 33 సంవత్సరాలు చేశాను.
చేశారండి. ఓకే
మిగిలిన రోజుల్లో ఇక్కడికి వచ్చి సొంతంగా పెట్టాను.
ఓకే అండి.
అక్కడి నుంచి తక్కువ రోజుల్లైనా మన అమెరికా దాకా కూడా కోవా పేరు జరిగింది.
ఓకే ఓకే
కోవా మంచి నెంబర్ 1 ఉంటుంది.
ఓకే అండి.
మనం చేసే కోవా కూడా గేదెల దగ్గర పాలు, స్వచ్ఛమైన పాలు తెచ్చుకుని దాంట్లో పంచదార ఉట్టి పాలే వేసి కోవా తయారు చేసి అమ్మటం జరుగుతుంది.
ఓకే అండి. ఓకే అండి.
కోవా ప్రతి ఒక్కరు కూడా రేటు చూసి కొనుక్కుంటారు. కొన్నవాడు మళ్ళీ మానలేదు.
అదే.
వ్యాపారం అయితే మట్టుకు తక్కువ రోజుల్లో ఎక్కువ డెవలప్ అయ్యింది.
ఓకే అండి.
వ్యాపారం మట్టుకు చాలా బాగుంది. కోవా నెంబర్ 1.
మీది మీ సొంతూరు కూడా ఆత్రేయపురమేనండి?
సొంతూరు వసంత వాడండి. వ్యాపారం ఇక్కడ
వ్యాపార నిమిత్తం ఇక్కడికి మీరు వచ్చారు.
వచ్చి
ఓకే, మీరేనా స్టార్ట్ చేస్తా ఇంతకు ముందు ఎవరైనా మీ?
లేదండి, ఇక్కడ ప్రస్తుతానికి నేనే టాప్.
అలాగే మీ దగ్గర పాలకోవతో పాటు ఇంకేమేమి అమ్ముతారండి?
పూతరేకులు, మామిడి తాండ్ర, పనసళ్ళకి పాలు, పెరుగు, పాల పన్నీరు అన్నీ కూడా సప్లై.
ఓకే అండి. అన్ని కూడా సప్లై చేస్తారు మీరు. ఎలా అండి మన దగ్గర ఏమేమి రకాల పూతరేకులు దొరుకుతాయండి?
డ్రై ఫుడ్ ఉంటాయండి, బెల్లం పూతరేకు ఉంటుంది, అలాగే కోవా పూతరేకులు ఉంటాయి, అలాగే చాక్లెట్ పూతరేకులు ఉంటాయి, అన్నీ కూడా కారపొడి పూతరేకులు ఉంటాయి.
ఓకే అండి. ఓకే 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 అండి.
అన్నీ కూడా కావాలన్న పదార్థం మనం తయారు చేసి
సరే, మనకి ఇప్పుడు కస్టమర్స్కి ఏం కావాలన్నా సరే లేదనకుండా చేసిస్తారు.
లేదని కూడా చేసిస్తారు.
ఎలా అండి ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయండి పూతరేకులు?
పూతరేకులు 100 రూపాయల కాడి నుంచి 300 దాకా ఉందండి బాబు.
100 రూపాయల కాడి నుంచి 300 దాకా రకాలు బట్టి.
300 దాకా ఉంది.
ఫంక్షన్లు కూడా చిట్టి పూతరేకులు లాంటివి కూడా చేస్తారు.
అవి అయితే అవి 9 రూపాయలు, 8 రూపాయలు అలా పడుతుంది.
8 రూపాయలు, 9 రూపాయలు. ఇప్పుడు కోవా ఎలాంటి ప్రైస్ మీ దగ్గర ఒక కేజీ ఎలా పడుతుంది?
కోవా అయితే కేజీ 400,
కేజీ 400 అండి. అర కేజీ 200, కేజీ పావు కేజీ 100 రూపాయలు.
అర కేజీ 200, 100 రూపాయలు అమ్ముతాం.
అలాగా సైజులు కూడా ఉంటాయండి మీ దగ్గర? ఒకటే సైజు ఉంటుంది?
సైజులు చెప్తే ఏ సైజు అయినా చేస్తాం.
ఓకే అండి.
కేజీకి 10 సైజు అయినా, 20 సైజు అయినా, 15 సైజు అయినా, అలాగే 50 సైజు అయినా అలా చేసుకుంటాం.
ఓకే. అలాగా మీ దగ్గర మినిమం కేజీకి ఎన్ని వస్తాయండి?
కేజీకి ఇప్పుడు చేసే సైజు అయితే 44 బిళ్ళలు
44 పిల్లలు అండి కేజీకి. అది మనం సైజు పెంచుకుంటే పిల్లలు తగ్గుతాయి.
తగ్గుతుంది.
ఓకే అండి. ఆల్రెడీ మీ షాప్ చూసాం మేము.
ఇంకా కొంచెం సైజు తగ్గించుకుని బిళ్ళ కావాలంటే 50, 55 అలా.
రోజు ఎలా ఉంటుందని సేల్స్? అంటే ఎన్ని కేజీల నుంచి ఎన్ని కేజీల వరకు వెళ్ళొచ్చండి?
రోజు అయితే ఒక 25 కేజీలు
25 కేజీలు.
అలా వస్తుంది.
Putharekulu ఎలా వెళ్తుందని సేల్ అయ్యి?
Putharekulu కూడా అది రోజు యావరేజ్ అయితే ఒక 25-50 బాక్స్ వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువ వెళ్ళొచ్చు.
ఓకే అండి.
శనివారం ఆదివారం అయితే ఎక్కువ వెళ్తాయి.
ఓకే అండి. Putharekulu కూడా చాలా రకాలు దొరుకుతాయి. ఈ Putharekulu పాలకోవా కాకుండా ఇంకేమేమి దొరుకుతాయండి మీ దగ్గర?
దొరుకుతాయండి. పాల పన్నీరు, పెరుగు.
పాల పన్నీరు, పెరుగు అవేమీ కాకుండా ఇంకేమైనా దొరుకుతాయి అంటారు?
పెరుగు మా ఊరి తాండ్రే.
మామిడి తండ్రి. ఇవన్నీ కూడా మీరే సొంతంగా తయారు చేసి అమ్ముతారు.
ఇవి సొంతంగా చేసింది.
ఓకే అండి. సరే అండి, ఆల్రెడీ మీ షాప్ చూసాం మేము. ఎంత చక్కటి అవకాశం కల్పించింది మాకు ధన్యవాదాలు చెప్పుకుంటాం మా యూట్యూబ్ ఛానల్. ఇప్పుడైతే పూతరేకు అయితే టేస్ట్ చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు కనుక ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కనుక శివ పార్వతి పాలకోవా మరియు పూతరేకులు వాళ్ళ దగ్గర అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. That's it for today. Video నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరిన్ని మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.